జయ జయ వాసవి కన్యకాంబ, నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ నూతన కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆహ్వానం. ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం నాడు కావలి బృందావనం కళ్యాణ మండపం నందు నూతన కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆర్యవైశ్య ప్రముఖులు మరియు కావలి ఎమ్మెల్యే విచ్చేస్తున్నారు. కావున ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యాన్ని స్వీకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులు.
జయ జయ వాసవి కన్యకాంబ, నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ.